ఈ గుంటూరు నగరం గుంటూరు నగరంలో గుంటూరు మున్సిపాలిటీ వాళ్ళు, గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు అంతర్జాతీయ యోగా దినోత్సవం యోగాంధ్ర అని ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం, రెండోది యోగాంధ్ర. అంతకుముందు స్వర్ణాంధ్ర అని చంద్రబాబు నాయుడు గారు చెప్పేవాళ్ళు. అలాంటి ఆంధ్రాల్లో భాగంగా అది అమలైనా అవ్వకపోయినా, సాధ్యమైనా అవ్వకపోయినా అలాంటి పేర్లతోటి బోర్డులు రాయడం, అలాంటి పేర్లతో బ్యానర్లు కట్టడం, అలాంటి పేర్లతోటి ఇలా రంగులేసి తినడానికి తిండి లేని వాళ్ళు, సరిగా వైద్యం అందలేని వాళ్ళు, ముసలితనంలో కనీసంగా సౌకర్యం అందని వాళ్ళు, ఇలా రకరకాలుగా రాష్ట్రం బాధపడుతుంటే నిరుద్యోగులు వగైరా ఇలాంటి డబ్బులు మొత్తం జనాన్ని రంగులేసి, ఈ రకంగా రంగులేసి ఈ జనం డబ్బులు నాశనం చేయ చేయడం కాకపోతే ఏమవుతుంది? ఈ రంగుల వల్ల వచ్చేటువంటి లాభం ఏంటో ప్రజానీకానికి చెప్పాలి. స్వర్ణాంధ్ర అని రాశారు ఇరవై ఏళ్ళ క్రితం, పాతికేళ్ల క్రితం, ఇంతవరకు రాలా. ఇప్పుడు యోగాంధ్ర అని రాస్తున్నారు. యోగా కావాలంటే చేయొచ్చు. యోగాంధ్ర అని రాసి ప్రజాధనం ఎందుకు వృధా చేయాలి? ఇది పాలకత్వం అంటే, ఇది పాలన అంటే అది అమాయకత్వం అవుతుంది. జనం అర్థం చేసుకోవాలి. దీన్ని పాలన అనే అమాయకత్వం నుంచి బయట రాకపోతే ఇదే పాలన అవుద్ది, ఇలాగే ఉంటుంది పాలన. ఎప్పటికీ దరిద్రం పోదు, పేదరికం పోదు, నిరుద్యోగం పోదు, ఏమీ పోవు. పాలన అని ఇదే, పాలన అంటే ఇదే అని పాలకులు అనొచ్చు వాళ్ళ స్వార్థం కోసం, అవసరం కోసం. జనం అర్థం చేసుకోకపోతే ఇది పాలన కాదన్న విషయం వాళ్ళ అమాయకత్వం అవుతుంది. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.